ఒక గోత్రంలో ఆ యూదా గోత్రంలో పుట్టడం కోసం ఆ గోత్రం నాశనం అయిపోతున్న పరిస్థితుల్లో అలాగా మరిది దళం కాన్సెప్ట్ వస్తుందండి. తామరు కానీ యూదా కాన్సెప్ట్ అంతా అదే. ఓకే, సరే. ఇప్పుడు కొత్త నిబంధనలు లేదు, అది రిఫరెన్స్ చూపిస్తా. అయితే గమనించండి, మన బైబిల్లో ఉన్నటువంటి పాత నిబంధనలో, ఇప్పుడు హిందుత్వ గ్రంథాలు కూడా నేను చూపించాను కదా, అవన్నీ కూడా పాత నిబంధన వరకే పరిమితం అని కాదు. ఇప్పుడు పరాశర స్మృతులు కూడా చూపించా. అది పరాశర స్మృతి అంటే కలియుగానికి సంబంధించినటువంటి ధర్మశాస్త్రం. కలియుగంలో ప్రకారంగా కూడా వాళ్ళు తమ్ముడు తమ్ముడుతోటి వదిన పిల్లలు కనొచ్చు, పిల్లలు లేకపోతే కనుక పరాశర స్మృతి ప్రకారంగా. సరే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే హిందుత్వ గ్రంథాల్లో భర్త బతికుండగా కూడా పిల్లలు కనిపి పిల్లలు లేకపోతే, భర్త బతికున్నాడండి, పిల్లలు లేకపోతే అప్పుడు ఆ భార్య తమ్ముడితోటి కానీ లేకపోతే ఆ సమాన గోత్రికులతో కానీ తమకు ఇష్టమైన వాళ్ళతో కానీ పిల్లలు కనొచ్చు. ఇది హిందుత్వ గ్రంథాల్లో ఉంది. బైబుల్ అలా లేదు. భర్త చచ్చిపోతే మాత్రమే, భర్త చచ్చిపోతే మరిది ధర్మం కాన్సెప్ట్ ఉంది. ఓకే, భర్త బతుకుంటే లేదు. అలా భర్త బతుకున్నప్పుడు గొడ్రాలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు బైబుల్లో, వాళ్ళు ప్రార్థనలు చేశారు తప్ప వాళ్ళు వాళ్ళ భర్తలు ఆ తమ్ముడి దగ్గరికి వెళ్ళు, అక్కడ వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు అని చెప్పలేదండి బైబిల్లో. అబ్రాహం వెయిట్ చేశాడు, అలాగే మనకి హన్నా వెయిట్ చేసింది, ఇస్సాకు వెయిట్ చేశాడు. ఇలా చాలా మంది పిల్లలు ఆలస్యమైనప్పుడు, పుట్టడానికి ఆలస్యం వాళ్ళు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశారు, దేవుడి ద్వారా పొందుకున్నారు తప్ప ఇలాగా మరిది ధర్మం కాన్సెప్ట్ లేదు భర్త బతుకున్నప్పుడు. ఓకే, హిందుత్వ గ్రంథాలు భర్త బతికుండగానే భర్త దగ్గరుండి దగ్గరుండి పంపించి పిల్లలు కనిపించేవాళ్ళు అండి వేరే వాళ్ళతోటి. ఇది హిందుత్వానికి ఉన్నటువంటిది, క్రైస్తవానికి ఉన్న తేడాది. కాబట్టి ఇంకా ఏది బెటరో బాగా ఆలోచించేయండి, ఏది బెటరో ఆలోచించేయండి. బైబిల్ విమర్శించే ముందు మీ కింద ఉన్నటువంటి దాన్ని చూసుకోండి. ఇలాగా అన్న భార్య దగ్గరికి అన్న చచ్చిపోతే కనుక అన్న భార్య దగ్గరికి సంతానం కలిగించమని చెప్తా ఉన్నారు అంటే దానికి ద్వితీయోపదేశకాండ ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనం, సహోదరులు కూడి నివసించుతుండగా వారిలో ఒకడు సంతానం లేక చనిపోయిన ఎడల చనిపోయిన వాని భార్య అన్యుని పెళ్లి చేసుకొనకూడదు. ఆమె పెనిమిటి సహోదరుడు ఆమె పెనిమిటి సహోదరుడు ఆమె వద్దకు పోయి ఆమెను పెళ్లి చేసుకుని తన సహోదరునికి మారుగా ఆమె ఎడల భర్త ధర్మం జరిపించవలెను. ఎందుకు? చనిపోయిన సహోదరుని పేరు ఇజ్రాయేలులో నుండి తుడిచి వేయబడకుండునట్లు ఆమె కను జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన సహోదరునికి వారసుడుగా ఉండవలెను. కొత్త నిబంధన కనుక చూస్తే యూదుల ధర్మశాస్త్రానికి మనకి అన్ని జనుల ధర్మశాస్త్రానికి తేడా ఉందండి. యూదులు కాని వాళ్ళంతా కూడా అన్ని జనులేనండి. కాబట్టి వీళ్ళందరికీ కూడా అన్ని జనులు అన్ని జనుల నుండి రక్షణ పొందే వాళ్ళకి కొన్ని రూల్స్ లో విషయంలో ఎగ్జామ్షన్ ఇచ్చారు. కాబట్టి ఇది మనకు వర్తించదు. కాబట్టి అన్ని జనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనం కష్టపెట్టక, ఖచ్చితంగా ఇప్పుడు ఏమంటారు, క్రైస్తవ క్రైస్తవ్యులకు వస్తే ఇప్పుడు మీ మరిది ధర్మం చేయాలా ఒకవేళ అనే కాన్సెప్ట్ వస్తే కనుక కష్టపెట్టొద్దు, అలాంటి ఇష్టం లేని పనులు లేకపోతే యూదులకు సంబంధించిన ధర్మశాస్త్రంలో అన్ని పనులు మనం చేయాలని రూల్ లేదండి, ఎగ్జామ్షన్ ఉంది. కాబట్టి క్రైస్తవంలో రావటానికి ఈ యొక్క వచనం, ఈ యొక్క వాక్యం మీకు అడ్డంకిగా ఉంటే దాన్ని మీరు పాటించాల్సిన అవసరమే లేదండి. ఎడల ఆమె ధర్మశాస్త్రం నుండి విడుదల పొందెను గనుక వేరొక పురుషుని వివాహం చేసుకుని నన్ను వ్యభిచారిణి కాకపో. కొత్త నిబంధనలు పలానా వాళ్ళనే చేసుకోవాలి, తమ్ముడిని చేసుకోవాలి, అదే గోత్రీకులను చేసుకోవాలి, కొత్త నిబంధనలు లేదండి. పైగా స్వేచ్ఛనిచ్చాడండి ఆమె. కాబట్టి మీరు ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. తప్పుగా మాట్లాడ.